అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలాల్లో పెన్నా నది ఇసుక రిచ్లో ఇసుక తవ్వకాల వివాదం ముదురుతుంది. మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇసుక అక్రమ తవ్వకాలపై తాడిపత్రి మైనింగ్ అధికారులకి ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులు శుక్రవారం ఉదయం తనిఖీలు చేపట్టారు. ఇదే సమయంలో చాగల్లు రిజర్వాయర్ గేట్లెత్తి నీటిని విడుదల చేశారు. నీరు ప్రవహిస్తూ ఉండడంతో తనిఖీలకి అడ్డంకి ఏర్పడింది. చేసేది లేక మైనింగ్ అధికారులు వెనక్కి తిరిగారు. శివరాత్రి సందర్భంగా నీటిని విడుదల చేశామని ప్రాజెక్టు అధికారులు చెబుతున్నారు. కానీ తనిఖీలను అడ్డుకునేందుకే నీటిని వదిలారని స్థానికులు, రైతులు చెబుతున్నారు. ఇక దీనిపై మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి మండిపడ్డారు. అధికారులు తనిఖీకి వస్తున్నారని తెలిసి తాడిపత్రి డీఎస్పీ, ఎమ్మెల్యే భయపడి నీటిని విడుదల చేయించారని జేసీ ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. ఎమ్మెల్యే అక్రమ ఇసుక రవాణాకు పాల్పడ్డారని ఆధారాలతో సహా ఫిర్యాదు చేశానని జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. ఈ అధికార యంత్రాంగంతో న్యాయం జరగదని సోమవారం కోర్టులో పిటిషన్ వేసి తేల్చుకుంటానని జేసీ ప్రభాకర్ రెడ్డి అంటున్నారు.
వల్ల భూగర్భ జలాలు పూర్తి అడుగంటే మాకు నీళ్లు లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. చాలా ఘోరంగా ఉంది. కనీసం ఇప్పుడు మా పొలాలకు తోలుకోవాలంటే, ఒక ట్రాక్టర్ తోలుకోవాలంటే కూడా ఎవరు మమ్మల్ని సహకరించేవాళ్ళు లేరు. ట్రాక్టర్ ఏదైనా ఇల్లు కట్టుకునే దానికి కూడా ఇసుక తోలుకుంటే తోలనీయడం లేదు. ఇప్పుడు ఏ పరిమితులు లేకుండా ఇంత ఇసుక తరలిపోతుందంటే మాకు స్థానికంగా మాకు ఎంత బాధలు ఉంటాయో మీ మీకు తెలుసు, మీకు తెలిసింటుంది. అప్పుడే భూగర్భ జలాలు పూర్తి అడుగంటి పూర్తి రైతులు నాశనం చేసేకే ఇవన్నీ ప్రభుత్వం చేసే పన్నాగాలు ఇవన్నీ.
వ్యవసాయం మీద బతుకుతున్నాం. ఈ నీళ్లు లేకపోతే మా పరిస్థితి ఏంటి? రేపు మమ్మల్ని ఎవరు కాపాడతారు?
కమిటీ వాళ్ళని కలి
ఈ అధికారులు కాపాడతారా? ఈ యంత్రాంగం కాపాడతారు? ఈ రోజు ఉంటారు, రెండు రెండు సంవత్సరాలు అంతా వెళ్ళిపోయే వాళ్ళే.
కమిటీ వాళ్ళని కలిసారా?
కమిటీ మమ్మల్ని కలవనీయలేదు.
పోలీసులు కలిసి ఎవరు కలవనీలే?
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కేశవ అందిస్తారు. కేశవ, చెప్పండి, పెన్నా నది ఇసుక రిచ్లో అయితే ఇసుక తవ్వకాల వివాదం ముదురుతుంది. దీనికి సంబంధించి ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా ఇక్కడ వాళ్ళతో ఆ న్యాయం జరగదు, నేను కోర్టుకే వెళ్తానంటూ కూడా చెప్పడం జరిగింది. అప్డేట్స్ ఏంటి?
యామిని, అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం ఇసుక రీచ్లో అనుమతులకు మించి అక్రమ ఇసుక రవాణా కొనసాగుతుందని గత వారం రోజుల క్రితం తాడిపత్రి మాజీ M L A Tadipatri municipal chairman J C Prabhakar Reddy mining అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఉన్న ఫలంగా ఆయన ఇసుక రీచ్ వద్దకు చేరుకొని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. తన కార్యకర్తలతో పాటు తన బలగంతో అక్కడికి వెళ్లి ఇసుక రీచ్ ప్రాంతంలో ఆందోళన నిర్వహించడంతో పాటు ప్రభుత్వం అనుమతులు ఉన్నప్పటికీ అనుమతులకు మించి అక్రమ ఇసుక రవాణా జరుగుతున్న ఈ విషయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని ఈ ఇసుక అక్రమ రవాణా ఆపాలంటూ గతంలో ఆందోళన చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఈ పెద్దపప్పూరు మండలంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణా గురించి తెలియజేస్తూ ఒక కరపత్రం కూడా పంపిణీ చేయడం జరిగింది. అని మండలంలో పెద్దపప్పూరు మండలం తాడిపత్రి, అనంతపురం కేంద్రాలలో గుర్తు తెలియని వ్యక్తులు ఇసుక అక్రమ రవాణా గురించి పెద్దపప్పూరులో జరుగుతున్న ఈ ఇసుక ఇసుక అక్రమ రవాణా ఎంత ఎంత మేర జరిగిందన్న దాన్ని వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేసినట్టుగా ఈ కరపత్రం పంపిణీ చేయడం జరిగింది.
Right, thank you.
ఇందులో భాగంగానే ఏదైతే ఈ మైనింగ్ అధికారుల కమిటీ ఏదైతే ఉందో మానిటరింగ్ కమిటీ అధికారులకు పదమూడు మందికి నోటీసులు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు గతంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ నోటీసులకు సంబంధించి అధికారులు ఇవాళ సంఘటనా స్థలంలో ఇసుక రీచ్ నిర్వహిస్తున్న ప్రాంతానికి వెళ్లి తనిఖీలు నిర్వహించాల్సి ఉండగా నిన్నటి రోజు నుండి ఉన్న ఫలంగా డ్యామ్ నుంచి అధికారులు నీటిని విడుదల చేసి దాదాపు ఒక టీఎంసీ నీటిని పైగా విడుదల చేసి ఆ ప్రాంతంలో నీరు నిల్వ చేసే విధంగా నీటిని విడుదల చేయడం జరిగిందని స్థానికులు, ఆ స్థానిక గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యామిని.
Right, thank you Keshava. యువత.